అంతర్జాతీయ స్థాయిలో ఆ దేశానిది పెద్దన్న పాత్ర కాగా ఆ పెద్ద దేశమే భారత ప్రధానికి పెద్దపీట వేసిన మహోత్తర సందర్భం మూడు రోజుల పర్యటన నిమిత్తం అగ్రరాజ్యం అమెరికాకు వెళ్లిన ప్రధాని నరేంద్ర మోదీకి ప్రాధాన్యత ఇచ్చింది ఆ దేశం భారత్ ను గ్లోబల్ లీడర్ గా భావిస్తోన్న బైడెన్ సహా ఆస్ట్రేలియా జపాన్ ఉక్రెయిన్ నేపాల్ పాలస్తీనా ఉక్రెయిన్ దేశాధినేతలు సైతం మోదీ అనుసరణల్లోనే నడుచుకున్నారని అనడంలో సందేహమే లేదు క్వాడ్ ఐరాస సమావేశాల్లోనూ తనదైన శైలిలో ప్రపంచానికి మార్గనిర్దేశనం చేశారు మోదీ ఈ నేపథ్యంలో ప్రధాని మోదీ అమెరికా పర్యటనకు సంబంధించిన అన్ని అంశాలను తెలిపేలా నేటి ప్రత్యేక కథనాలు అమెరికాలో ఎన్నికల వాతావరణం హోరాహొరీగా సాగుతోంది కమలా హారిస్ డొనాల్డ్ ట్రంప్ లు ఎన్నికల ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు నువ్వా నేనా అని ఆకట్టుకునే పనిలో పడ్డారు ఆ ఇద్దరు అభ్యర్థులు ప్రపంచం మొత్తము అదే చర్చ కాని ప్రధాని మోదీ అమెరికా పర్యటన ఆ దృష్టినంతా మరల్చింది ఎన్నికల వాతావరణం కాస్త మోదీ వాతావరణంలా మారింది ప్రపంచ దేశాలు సైతం ప్రధాని మోదీ అమెరికా పర్యటన పైనే దృష్టి సారించాయి అంతలా ప్రపంచాన్ని ఆకర్షించింది మన అగ్రరాజ్య పర్యటన భారత ప్రధాని హోదాలో తొమ్మిదోసారి అమెరికాకు వెళ్లారు మోదీ మూడు రోజుల పర్యటన నిమిత్తం భారత ప్రధాని మోదీ శనివారం అమెరికా చేరుకున్నారు క్వాడ్ శిఖరాగ్ర సదస్సు ఐరాస సర్వ ప్రతినిధి సదస్సు నేపథ్యంలో అగ్ర రాజ్యానికి వెళ్లారు ఈ క్రమంలో అమెరికా అధ్యక్షుడు తో పాటు ఇతర దేశాధినేతలతో ద్వైపాక్షిక చర్చలు జరిపారు ప్రపంచ భౌగోళిక రాజకీయ వాతావరణం సున్నితంగా మారిన పరిస్థితుల్లో భారత్ అమెరికా ఆస్ట్రేలియా జపాన్లతో కూడిన క్వాడ్ సదస్సు అమెరికాలో జరిగింది ఇండో పసిఫిక్ ప్రాంతంలో శాంతి స్వేచ్ఛ సుస్థిరతను కాపాడేలా కృషి చేయడమే క్వాడ్ దేశాల లక్ష్యం ఇండో పసిఫిక్ ను స్వేచ్ఛగా సుస్థిరంగా ఉంచగలిగే ఏకైక కూటమి కూడా ఇదొక్కటే అయితే ఈ ప్రాంతంలో చైనా అశాంతికి కారణమవుతుందనేది క్వాడ్ దేశాల అభిప్రాయం అందుకే ఏటా ఈ దేశాలు సమావేశమై భవిష్యత్ కార్యాచరణ రూపొందించుకుంటాయి రెండు వేల ఇరవై నాలుగు గాను అమెరికా అధ్యక్షుడి ఆధ్వర్యంలో జరిగిన సమావేశానికి భారత ప్రధాని మోదీ సహా ఆస్ట్రేలియా ప్రధాని ఆంటోనియా అల్బనీస్ జపాన్ ప్రధాని పుమియో కిషిదాలు హాజరయ్యారు అమెరికాలోని విల్మింగ్టన్ లో జరిగిన క్వాడ్ శిఖరాగ్ర సదస్సులో ప్రత్యేక ఆకర్షణగా నిలిచిన ప్రధాని మోదీ క్వాడ్ కూటమి ఎవరికీ వ్యతిరేకం కాదని స్పష్టం చేశారు నియమాల ఆధారిత అంతర్జాతీయ పాలనకు ఇతర దేశాల సార్వభౌమత్వాన్ని గౌరవించడానికి మాత్రం కట్టుబడి ఉంటుందన్నారు పరోక్షంగా చైనాను ఉద్దేశించి ఈ వ్యాఖ్యలు చేశారు మోదీ అన్ని అంశాలను శాంతియుతంగా పరిష్కరించుకోవాలని సూచించారు ఆరోగ్య భద్రత అధునాతన సాంకేతికతలు వాతావరణ మార్పులు సామర్థ్యం పెంపు వంటి రంగాల్లో సమ్మిళిత చొరవలకు సానుకూల చర్యలు చేపట్టినట్లు వివరించారు రెండు పేల ఇరవై సదస్సుకు భారత్ ఆతిథ్యం ఇవ్వనుండటం సంతోషంగా ఉందని మోదీ ప్రకటించారు ఇండో పసిఫిక్ ప్రాంత విద్యార్థుల కోసం ఐదు లక్షల డాలర్ల ఉపకార వేతనాలు ఇవ్వనున్నట్లు భారత్ ప్రకటించింది సమావేశాల్లోనే మానవతా వైఖరిని చాటుకున్నారు ప్రధాని మోదీ అక్కడ నిర్వహించిన క్యాన్సర్ బూన్ షాట్ లో పాల్గొని ఇండో పసిఫిక్ దేశాలకు నలభై మిలియన్ల వ్యాక్సిన్ డోసులు అందించి క్యాన్సర్ తో పోరాటానికి సాయం చేస్తామని హామీ ఇచ్చారు నలభై మిలియన్ల వ్యాక్సిన్ డోసులు కోట్లాది మంది జీవితాల్లో ఆశాకిరణంగా మారుతాయి ఒక దేశం ఒక ఆరోగ్యం అనేది భారత్ లక్ష్యమని వెల్లడించారు అందుకే మూన్ షాట్ చొరవ కింద ఏడు పాయింట్ ఐదు మిలియన్ డాలర్ల విలువైన నమూనా కిట్లు డిటెక్షన్ కిట్లతో పాటు వ్యాక్సిన్ల మద్దతు ప్రకటించారు ఇండో పసిఫిక్ ప్రాంతంలో గర్భాశయ క్యాన్సర్ తో ఏటా లక్షా యాభై వేల మంది మహిళలు మరణిస్తున్నారని తెలిపారు ఈ సందర్భంగా గర్భాశయ క్యాన్సర్ వంటి సవాళ్లను సంయుక్తంగా ఎదుర్కోవాలని క్వాడ్ లో సదస్సులో నిర్ణయించినట్లు అందులో అన్ని దేశాల మద్దతు అవసరమని మోదీ పేర్కొన్నారు అండ్ ఈ క్వాడ్ దేశాలు మొదటిసారిగా క్వాడ్ క్యాన్సర్ మూన్ షాట్ అనేటటువంటి ఒక కొత్త ప్రతిపాదన తీసుకురావడం జరిగింది ఈ క్వాడ్ క్యాన్సర్ మూన్ షాట్ అంటే ఇట్స్ ఏ పార్ట్నర్షిప్ ఫర్ ఇండో పసిఫిక్ రీజన్ ఫర్ రిజాల్వింగ్ ది క్యాన్సర్ ఇష్యూ పబ్లిక్ హెల్త్గా ఇష్యూగా ఉన్నటువంటి క్యాన్సర్ ఇష్యూని పరిష్కరించడం కోసం ఈ నాలుగు దేశాలు కలిసి ఒకటై ప్రయత్నం చేస్తున్నాయి ఇందులో భాగంగా భారతదేశం హెచ్వి హెచ్పివీ శాంపుల్స్ కోసం అంటే ఈ క్యాన్సర్ నివారకమైనటువంటి వ్యాక్సిన్స్ కోసం భారతదేశం ఏడు పాయింట్ ఐదు మిలియన్ డాలర్ల నిధులను సమకూర్చడం జరిగింది సో ఈ స్థాయిలో ఒక కమిట్మెంట్ చేకూర్చడం అనేటటువంటిది మొదటిసారిగా జరిగింది క్వార్ తో పాటు ఐరాస సర్వప్రతినిధి సదస్సులో పాల్గొన్న ప్రధాని మోదీ మానవాళి విజయం యుద్ధ క్షేత్రాల్లో లేదని ఉమ్మడి బలంలోనే దాగి ఉందని పేర్కొన్నారు అంతర్జాతీయ సమాజాన్ని ఉద్దేశించి ప్రసంగించిన ప్రధాని ప్రపంచ సంస్థల్ని సంస్కరించాల్సిన అవసరాన్ని మరోసారి ప్రస్తావించారు ఒక సంస్థ ఔచిత్యాన్ని తేల్చడంలో సంస్కరణలు కీలకమన్నారు జీ ట్వంటీకి భారత్ నేతృత్వం వహించినప్పుడు ఆఫ్రికన్ యూనియన్ కు శాశ్వత సభ్యత్వం కల్పించిన విషయాన్ని గుర్తు చేశారు ఒక పక్క ఉగ్రవాద బెడద మరోపక్క సైబర్ సముద్రయానం అంతరిక్ష రంగాల్లో ఎదురవుతున్న సవాళ్ల నుంచి బయటపడేలా ప్రయత్నించాలన్నారు ఒకే భూమి ఒకే కుటుంబం ఒకే భవిత అనేదానికి భారత్ కట్టుబడి ఉందని చెప్పారు యావత్ మానవాళి హక్కుల పరిరక్షణకు ప్రపంచ సుసంపన్నతకు మనస వాచా కర్మణ పనిచేయటాన్ని భారత్ ఇకపైన కొనసాగిస్తుందని మోదీ వెల్లడించారు ఇండో పసిఫిక్ రీజియన్లో జరుగుతున్నటువంటి శాంతి సామరస్యం వాటిపైనే కాకుండా ప్రపంచంలో ఉన్నటువంటి అనేక సమస్యలపై ఐక్యరాజ్య సమితి నిర్దేశించినటువంటి సుస్థిరాభివృద్ధి లక్ష్యాలను అందుకోవడంలో భారతదేశం యొక్క వైఖరిని చాలా స్పష్టంగా వివరించడం జరిగింది ఒకే గ్లోబ్ ఒకే ప్రపంచం ఒకే ఆరోగ్యం అనేటటువంటి ఒక సరికొత్త నినాదాన్ని ప్రపంచ వేదికపై నరేంద్ర మోడీ వినిపించడం అనేది ఈసారి ప్రపంచ అన్ని ప్రపంచ దేశాధినేతలను కూడా ఆకర్షించినటువంటి విషయం మొదటగా ఆయన లీడర్స్ మీటింగ్ లో పాల్గొన్నారు దాని ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే ఆస్ట్రేలియన్ ప్రెసిడెంట్ గానీ ఇంకా ఆస్టేలియన్ ప్రధానమంత్రి గానీ ఇలా కొంతమంది ప్రముఖులతో వారు మీటింగ్ అయ్యారు అమెరికన్ ప్రెసిడెంట్ అండ్ ఆస్ట్రేలియన్ ప్రైమ్ మినిస్టర్ చాలా మందితో ఆ క్వాడీ మీటింగ్ లో పార్టిసిపేట్ చేశారు దాని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఫోర్స్ ఫర్ గుడ్ అంటే మన బలాన్ని ఆ ప్రపంచానికి ఒక మంచి పనులకు ఉపయోగించాలని ఒక సదుద్దేశంతో ఆ మీటింగ్ జరిగింది అది సక్సెస్ఫుల్ గా జరిగిందని చెప్పాలి ఆ తర్వాత వారు ప్రధాని మోడీ ఇండియన్ కమ్యూనిటీ ఉద్దేశించి ప్రసంగించారు ఇది చాలా అంటే చాలా ఎక్కువ మంది న్యూ న్యూయార్క్ లో హాజరయ్యారు నమస్తే అనే పదాన్ని ప్రపంచంలో గౌరవంగా గుర్తించే విధంగా ఎన్ఆర్ఐలు కృషి చేశారని తెలుపుతూ